Ramoji Rao biography. Eenadu group of organisers అధిపతి రామోజీరావు గారు ఎవరు? ప్రపంచం గర్వించే ఫిలిం సిటీ నిర్మించే స్థాయికి ఎలా ఎదిగారు? ఆయనకి మొత్తంగా ఎన్ని వ్యాపారాలున్నాయి? ఆయన నిర్మించిన సినిమాలెన్ని? ఆయన అందుకున్న అవార్డులేంటి? ఆయన చివరి రోజుల్లో అసలు ఏం జరిగింది? ఆయన మృతికి కారణాలేంటి? ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. అయితే ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. అలాగే మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Ramoji Rao biography. Cherukuri Ramoji Rao 1936 November 16న కృష్ణా జిల్లా పెద్దపారుపూడిలో జన్మించారు రామోజీరావు. ఈయన తల్లిదండ్రులు చెరుకూరి వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మలు. వీళ్లది వ్యవసాయ కుటుంబం. రామోజీరావు గారి అసలు పేరు రామయ్య. తానే స్వయంగా రామోజీరావు అని మార్చుకున్నారు. కృష్ణా జిల్లాలోనే బాల్యం, విద్యాభ్యాసం, ఉన్నత విద్యను కొనసాగించిన రామోజీరావు ఆ తర్వాత ఢిల్లీ వరకు వెళ్లి యాడ్ ఏజెన్సీలో పనిచేశారు. ఆ తర్వాత స్వస్థలానికి తిరిగి వచ్చి పెళ్లి చేసుకున్నారు. రామోజీ భార్య రమాదేవి. ఈయనకు సుమన్, కిరణ్ అనే ఇద్దరు సంతానం. ఆ తర్వాత రామోజీరావు ఒక చిరు వ్యాపారాన్ని ప్రారంభించారు. సైకిల్పై ఊరూరా తిరుగుతూ పచ్చళ్ల వ్యాపారం చేశారు. ఆ తర్వాత కుటుంబ సమేతంగా హైదరాబాద్కు మకాం మార్చారు. కేవలం ఇద్దరు ఉద్యోగులతో మార్గదర్శి చిట్ ఫండ్స్ ప్రారంభించారు. అలా మొదలైన మార్గదర్శి అంచెలంచెలుగా పైకెదిగింది. 1962లో హైదరాబాద్కు వచ్చి మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీని స్థాపించారు. అనతి కాలంలోనే ప్రజలకు నమ్మకమైన సంస్థగా దానిని తీర్చిదిద్దిన రామోజీరావు తెలుగునాట అన్ని ప్రధాన పట్టణాలు, నగరాలలో బ్రాంచులు తెరిచారు. ప్రస్తుతం మార్గదర్శి విలువ వేల కోట్లలో ఉంది. అనంతరం తనకు ఎంతో ఇష్టమైన అడ్వర్టైజింగ్ రంగంలో అడుగుపెట్టాలని భావించిన రామోజీరావు 1965లో కిరణ్ యాడ్స్ కంపెనీని స్థాపించారు. దీనితో పాటు 1967 నుంచి 1969 కాలంలో ఖమ్మంలో వసుంధర ఫర్టిలైజర్స్ పేరిట ఎరువుల వ్యాపారంలోనూ దిగారు. ఆ సమయంలో రైతులకు ఉపయోగపడే విధంగా 1969లో అన్నదాత అనే మ్యాగజైన్ను ప్రారంభించారు. మార్కెట్లోకి వచ్చిన కొత్త ఎరువులు, మెషీన్లను ఇందులో ప్రచురిస్తారు. ఇప్పటికీ ఈ మ్యాగజైన్ మొదటి స్థానంలో ఉంది. ఇలా అనేక వ్యాపార నిమిత్తం ఆ సమయంలో ఏడాదిలో కొన్ని నెలలు రామోజీరావు విశాఖపట్నంలో ఉండాల్సి వచ్చింది. అయితే ఈయనకు పేపర్ చదివే అలవాటు ఎక్కువగా ఉండేది. అప్పుడు న్యూస్ పేపర్లు విజయవాడలో అచ్చయ్యి విశాఖపట్నం వచ్చే వరకు సాయంత్రం అయ్యేది. దీంతో ఆయన ఇబ్బంది పడేవాళ్లు. అప్పుడు రామోజీరావుకు ఓ ఐడియా వచ్చింది. తానే పూర్తిగా మీడియా రంగంలో ఎందుకు దిగకూడదు అనుకున్నారు. అదే పని చేశారు కూడా. ఆ విధంగా 1974లో విశాఖలో eenadu పత్రికను స్థాపించారు. పత్రిక అద్భుతంగా, అర్థవంతంగా ఉండడంతో విశాఖలో eenadu సర్క్యులేషన్ పెరిగింది. అలా హైదరాబాద్లో రెండో యూనిట్ కూడా ఏర్పాటు చేసి ఇప్పటికీ అగ్రగామిగా కొనసాగిస్తున్నారు. 5,000 ప్రతులతో ప్రారంభమైన eenadu పత్రిక నేడు దాదాపు 12 లక్షల సర్క్యులేషన్ ఉందంటే తెలుగు ప్రజలపై eenadu పత్రిక ఎంత ప్రభావం చూపిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత 1980లో హైదరాబాద్లో ప్రియా ఫుడ్స్ ప్రారంభించారు. ప్రియా ఫుడ్స్ ప్రపంచంలో ఎన్నో దేశాలకు ఎగుమతవుతున్నాయి. అలాగే కళాంజలి షోరూమ్స్ కూడా ప్రారంభించారు. ఆ విధంగా బట్టల వ్యాపారంలోకి కూడా అడుగుపెట్టారు. 1997 ఆగస్టు 27న etv ని ప్రారంభించారు. పూర్తిస్థాయి మీడియా రంగంలో అడుగుపెట్టి బుల్లితెర మీద చెరగని ముద్ర వేశారు. ఉషాకిరణ్ మూవీస్ బ్యానర్లో సినిమా రంగంలో కూడా తనదైన ముద్ర వేశారు. సినిమా నిర్మాణంతో పాటు మయూరి ద్వారా డిస్ట్రిబ్యూషన్ కూడా ప్రారంభించారు. శ్రీవారికి ప్రేమలేఖలు, మయూరి, నువ్వే కావాలి, పీపుల్స్ ఎన్కౌంటర్, అశ్విని లాంటి ఎన్నో అద్భుత చిత్రాలు తెరకెక్కించారు. ఆ సమయంలో సినిమా నిర్మాతలు షూటింగ్ లొకేషన్ కోసం పడుతున్న ఇబ్బందులను తెలుసుకుని 1996లో ఒకే ప్రాంతంలో సినిమా నిర్మాణం చేపట్టడానికి ramoji film city ని ప్రారంభించారు. అక్కడకు దేశ విదేశాల నుంచి పర్యటనకు వస్తారు. ఇక వివిధ రంగాలలో ఆయన పాత్ర గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకుంటే ముందు వరుసలో ఆయన తెలుగు భాషకి చేసిన సేవ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక తెలుగు భాష కొరకు విశేషంగా కృషి చేసిన మహా వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చెప్పే పేరు రామోజీరావు. తెలుగు భాషను దేశ దిశల వ్యాప్తి చెందడం కోసం ఆయన ఎంతో కృషి చేశారు. మన తెలుగు భాషలో ఇంగ్లీష్, ఉర్దూ, హిందీ మరియు వేరే ఇతర భాషా పదాలను లేకుండా ఉండేందుకు ఆయన ఎంతో ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే తెలుగు వెలుగు అనే మాసపత్రికకు శ్రీకారం కూడా చుట్టారు. అక్కడితో కూడా తృప్తి చెందకుండా న్యూస్ పేపర్ ద్వారా మన తెలుగు భాషా గొప్పతనాన్ని ప్రతి ఇంటికి చేర్చాలి అనే సంకల్పంతో eenadu అనే దినపత్రిక మొదలుపెట్టారు. అందులో కూడా ఆంగ్ల పదాలకు మరియు ఇతర భాషా పదాలకు చోటు లేకుండా కేవలం తెలుగు పదాలు వచ్చే విధంగా ముందుండి నడిపించారు. ఇలా తెలుగు భాష బ్రతకడం కోసం, తెలుగు భాష ఖ్యాతి దశ దిశలా వ్యాప్తి చెందడం కోసం రామోజీరావు ఎంతగానో కృషి చేశారు. అలాగే తాను నడుపుతున్న సంస్థలలో తెలుగు పదాలకు తప్ప వేరే పదాలకు చోటు లేకుండా చూసుకున్న నేపథ్యంలో ఈయనకు ఎంతో మంది నుండి గొప్ప గొప్ప ప్రశంసలు లభించాయి. ఇలా ఆయన తెలుగు భాషపై తన అభిమానాన్ని ఎంతగానో చాటుకొని గొప్ప గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక రాజకీయాల్లో ఆయన పాత్ర గురించి చెప్పుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విభజిత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల వరకు రాజకీయాల్ని సైతం శాసించిన దిశాలి ఆయన. తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీఆర్ నుంచి ప్రారంభించి చంద్రబాబు, వైఎస్ఆర్, మోడీ వంటి రాజకీయ దిగ్గజాలు ఏదో ఒక సమయంలో ramoji ఆశీస్సులు తీసుకున్నవారే. ఇప్పటికీ రామోజీరావు మద్దతు కోసం రాజకీయ పార్టీలు ఆయన ఇంటికి క్యూ కడుతూనే ఉన్నారంటే రాజకీయాలపై, ప్రభుత్వాలపై ఆయన ప్రభావం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు.
కాకపోతే ఆయనకి మొదటి నుండి ఎన్టీఆర్ అంటే అభిమానం ఉండడంతో ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ఆయన ఎక్కువ మద్దతు పలికారు. ఆయన గురించి ఇంకా చెప్పాలంటే what not Ramoji Rao గారు అనాలి. ప్రఖ్యాత వ్యాపార సంస్థలకు అధినేత, మీడియా దిగ్గజం, ఫిలిం ప్రొడ్యూసర్, ప్రపంచంలోనే అతిపెద్ద రామోజీ ఫిలిం ప్రొడక్షన్కి అధినేత, eenadu news papers, ETV network, కొన్ని TV channels, Ushakiran movies, Margadarsi chit funds, Dolphin hotels, Kalanjali shopping malls, Priya pickles, Mayuri film distribution, Eenadu FM వాటి అన్నిటికీ యజమాని ఆయనే. ఓ దశలో రాష్ట్ర ప్రభుత్వం ఓ ఏడాదికి కల్పించే ఉద్యోగాల కన్నా ఎక్కువ ఉద్యోగాలను తన గ్రూప్ సంస్థల్లోనే కల్పించి రికార్డ్ సృష్టించారు. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఆయన శాఖల్లో పనిచేసే ఉద్యోగులు ఎంతమంది ఉండి ఉంటారో ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇక రామోజీరావు గారు పొందిన అవార్డులు గనక ఒక్కసారి గమనిస్తే, రామోజీరావు గారు 2016లో పద్మవిభూషణ్ పొందారు. ప్రతిఘటన సినిమాకు 1985లో ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. వారు నిర్మించిన ఎన్నో సినిమాలకు నంది అవార్డులు అందుకున్నారు. కాంచనగంగ, మయూరి, మౌన పోరాటం, అశ్విని, తేజ వంటి సినిమాలకు ఈ నంది అవార్డులు వచ్చాయి. ఇక 2024 జూన్ 8 ఉదయం 3:45 రామోజీరావు గారు అనారోగ్యంతో ఆస్పత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. వయసురీత్యా వచ్చిన కొన్ని ఆరోగ్య సమస్యలు ఆయన మరణానికి ప్రధాన కారణం. కాగా కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడిన ఆయన హైదరాబాద్ నారక్రామ్గూడలోని స్టార్ ఆస్పత్రిలో చికిత్స తీసుకుంటూ మరణించారు. అనంతరం ఆయన పార్థివ దేహాన్ని ప్రజల సందర్శనార్థం ఫిలిం సిటీలో ఉంచడం జరిగింది. తెలుగు రాష్ట్రాల ప్రముఖ సినీ రాజకీయ నాయకులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు ఆయనకి నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు ఏర్పాటు చేసి గౌరవించింది. ఇవి రామోజీరావు గారి గురించిన ఇంట్రెస్టింగ్ విశేషాలు. ఈ వీడియోలో చాలా సమాచారం అందించామని మేము భావిస్తున్నాం. ఇంకా మీకు తెలిసిన సమాచారాన్ని, అలాగే ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల కొరకు మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.